బ్రేకింగ్ చూస్తున్నాం. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలను అనర్హులుగా ప్రకటించాలని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ దాఖలు చేసిన పిటిషన్ను విచారించిన హైకోర్టు పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ చేసింది. కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశిస్తూ విచారణను నాలుగు వారాలకు వాయిదా వేసింది. ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ తెలంగాణ హైకోర్టులో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని కోరుతూ పిటిషన్ వేశారు. ఒక పార్టీ నుంచి పోటీ చేసి మరో పార్టీలోకి మారడం రాజ్యాంగ విరుద్ధమని, రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని పిటిషన్లో కోరారు. ఖైరతాబాద్ నుంచి బీఆర్ఎస్ టికెట్పై ఎమ్మెల్యేగా గెలుపొందిన దానం నాగేందర్ ఆరు నెలల తిరగముందే మరో పార్టీ నుంచి ఎంపీగా పోటీ చేసి అందులో మెన్షన్ మెన్షన్ చేశారు. ఇక రాజీనామా చేయకుండా వేరే పార్టీలో చేరి అధికారాలను అనుభవించడం తప్పని ప్రస్తావించారు. ఇది చట్టాన్ని, రాజ్యాంగాన్ని ఉల్లంఘించినట్లయితే అవుతుందని పేర్కొన్నారు. ఈ పిటిషన్పై వాదనలు విన్న హైకోర్టు ధర్మాసనం పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ చేసింది. పై అనర్హత వేసేలా స్పీకర్ను ఆదేశించాలని బీఆర్ఎస్ నేతలు కౌశిక్ రెడ్డి, వివేకానంద గౌడ్ పిటిషన్పై సెప్టెంబర్ తొమ్మిదిన తీర్పునిచ్చిన హైకోర్టు వారి అనర్హతపై నాలుగు వారాల్లో నిర్ణయం తీసుకోవాలని స్పీకర్ కార్యాలయానికి ఆదేశాలు జారీ చేసింది. అప్పట్లో ఒక నిర్ణయం తీసుకోకపోతే సుమోటోగా కేసు విచారిస్తామని తెలిపింది. ఆ పిటిషన్లో Khairatabad M L A Danam Nagender, Bhadrachalam M L A Tellam Venkatrao, station Ghanpur M L A Kadiyam శ్రీహరిపై అనర్హత వేటు వేయాలని హైకోర్టులో బీఆర్ఎస్ కోరింది. తాజాగా కేఏ పాల్ పది మంది ఎమ్మెల్యేలను అనర్హులుగా ప్రకటించాలన్న పిటిషన్లో విచారణలోనూ హైకోర్టు నోటీసులు జారీ చేయడం ఫిరాయింపు ఎమ్మెల్యేలకు మరింత ఇరకాటంగా తయారైంది.
Mancherial జిల్లాలో మావోయిస్టుల లేఖ కలకలం రేపుతుంది. సింగరేణి లాభాలపై మావోయిస్టు అనుబంధం సంఘం రేణి సింగరేణి కార్మిక సమైక్య స్పందించింది. లాభాల వాటా ప్రకటనపై ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇక కార్మికులకు సింగరేణి లాభాల వాటాలో అన్యాయం జరిగిందని ఆరోపించింది. కనీసం ముప్పై ఐదు శాతమైన లాభాల వాటా పంపిణీ చేయాలని డిమాండ్ చేసి డిమాండ్ సింగ సింగరేణి కార్మిక సమైక్య డిమాండ్ చేసింది. ఇక సింగరేణి కార్మికుల లాభాల వాటా పంపిణీలో గతంలో బీఆర్ఎస్, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాలు మోసం చేస్తున్నాయంది. ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీ కార్మిక సంఘాలు కార్మికులను మోసం చేశాయని లేఖలో మండిపడింది. రైట్, ఈ విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అరుణ్ కుమార్ ఫోన్ లైన్ లో ఉన్నారు. Arun Kumar.
ఏదైతే మంచిర్యాల జిల్లాలో సింగరేణి కార్మికుల లాభాల వాటాపై కూడా మావోయిస్టు అనుబంధ సంఘం సీకాస్ అయితే స్పందించింది. ముఖ్యంగా కూడా సింగరేణి కార్మికుల ఏదైతే లాభాల వాటాను ప్రకటించడంపై కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కార్మికులను సింగరేణి లాభాల వాటాలో తప్పుదారు పట్టించిన పట్టిస్తున్నాయంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. వీటన్నిటి మీద కూడా ఏదైతే కార్మిక సంఘాలు ఐఎన్టీయూసీ కావచ్చు, ఏఐటీసీ కార్మిక సంఘాలు కూడా కార్మికులను మోసం చేసినట్టు కూడా ఒక లేఖ విడుదల చేయ విడుదల చేయడం అయితే మంచిర్యాల జిల్లాలో కలకలం రేపుతా ఉన్నది. ముఖ్యంగా కూడా సింగరేణి కార్మికులతో పాటు ఏదైతే ఆ కాంట్రాక్ట్ కార్మికులకు కూడా ఇరవై శాతము ఏదైతే లాభాల వాటాను అందించాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా ఏదైతే గతంలోనే బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి తప్పుడు వాటితో కూడా ప్రభుత్వం ఏదైతే ఓడిపోవడం జరిగింది. ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా ఇటు కార్మికులు కావచ్చు, ప్రజలు, కర్షకులు కూడా బుద్ధి చెప్పేటువంటి సమయం ఆసన్నమైంది అని చెప్తా ఉన్నారు. ముఖ్యంగా కూడా ఏదైతే ఇప్పటికే కూడా ముప్పై ఐదు శాతం వాటా కనీసం వాటా అన్న కార్మికులు అందజేసేటువంటి కానీ ముప్పై మూడు శాతం వాటాను అందించడం అయితే సరికాదని చెప్తున్నారు. ముఖ్యంగా కూడా కూడా నాలుగు వందల నాలుగు వందల నలభై ఏడు పాయింట్ జీరో వన్ కోట్ల లాభాలు గడించినా కూడా అందులోకి వెళ్ళి రెండు వేల రెండు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు మిగులు కింద పెట్టి కూడా రెండు వేల నాలుగు వందల పన్నెండు కోట్ల రూపాయలు రూపాయలను కూడా లాభంగా చూస్తూ కూడా ముప్పై మూడు శాతం దాన్నే కూడా కార్మికులకు అందిస్తున్నట్టు కూడా ప్రభుత్వం ప్రకటించడం సరికాదంటా ఉన్నారు. ఖచ్చితంగా కూడా మిగులు ఏదైతే ఇంకా మిగిలినటువంటి రెండు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది కోట్లకు సంబంధించి కూడా దాన్ని కూడా కార్మికులకు లాభాల వాటాలో చూపించి కూడా ఆ డబ్బును కూడా లాభాల వాటా కింద ట్రీట్ చేస్తూ కూడా కార్మికులకు ముప్పై కనీసం ముప్పై శాతం అన్న అందించాలని చెప్తున్నారు. లేదంటే కూడా ఖచ్చితంగా కార్మిక సంఘాల నాయకులు మట్టుకు కార్మికులు అయితే తగిన బుద్ధి చెప్తారంటే ఇప్పుడైతే ఆ లేఖలో హెచ్చరించినటువంటి పరిస్థితి అయితే నడుస్తుంది. ఆ లేఖ కూడా మావోయిస్ట్ అనుబంధ సంఘం సింగరేణి కార్మిక సమాఖ్య ప్రభాస్ పేరుతో కూడా విడుదల కావడం అయితే జిల్లాలో కలకలం రేపుతా ఉన్నది. Swathi.
Right, thank you Arun Kumar, thanks for the details.